అందరికి నమస్తే నా పేరు డాక్టర్ అశోక్వర్ధన్ రెడ్డి ఆరోగ్య మస్తు యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను మీ ముందుకు తీసుకొచ్చింది జ్వరాన్ని తగ్గడానికి కోసం రెండు వేల పదహారులో పంచగవ్య డాక్టర్ అసోసియేషన్ మీటింగ్ ద్వారకాలో జరిగింది అక్కడ నార్త్ ఇండియా వాళ్ళు ఈ ఫార్ములా చెప్పడం జరిగింది చాలా అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు ఈ రోజు మీకు తెలియజేస్తున్నాను కావాల్సింది అన్ని రకాల జ్వరాలు మీకు ఎలాంటి ఫీవర్ వచ్చినా గానీ దాన్ని దీని ద్వారా మీరు తగ్గించుకోవచ్చు వేపాకులు ఇరవై తులసాకులు పది పుదీనాకులు ఐదు చిన్న అల్లం ముక్క ఒకటి వేపాకులు ఇరవై తులసాకులు పది పుదీనాకులు ఐదు అల్లం ముక్క చిన్నది నీలవేము రెండు మూడు చిటికెలు బెల్లం వచ్చి టెన్ టు ట్వంటీ గ్రామ్స్ వేసుకోండి ఎందుకంటే వేపాకులు వేసారు నీళ్ళవేమో చేదు ఉంటుంది టెన్ టు ట్వంటీ గ్రామ్స్ మీకు దాన్ని స్వీట్నెస్ కోసం మాకు అవసరం లేదండి మేము చే ఎంత చేదైనా తాగుతామంటే అది కంపల్సరీ కాదు ఇది ఒక గ్లాస్ నీళ్ళలో వేసి సగం గ్లాస్ అయ్యేంత వరకు మరిగించుకొని రోజు ఉదయము మరియు సాయంత్రం బిఫోర్ పూట రెండు పూటలా తాగండి ఓకే మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను అన్ని రకాల జ్వరాలు తగ్గడానికి వేపాకులు ఆకులు ఇరవై తులసి ఆకులు పది పుదీనా ఆకులు వచ్చి ఐదు నీల వేయమొచ్చి రెండు మూడు చిటికలు అల్లం వచ్చి చిన్న ముక్క అల్లం లేనప్పుడు సొండి కూడా వేసుకోవచ్చు ఒక గ్లాస్ నీళ్ళల్లో వేసి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్లో వేసి హండ్రెడ్ ఎంఎల్ అయినంత వరకు బాయిల్ చేసుకొని వడపోసుకొని దీన్ని బెల్లం కలుపుకొని మార్నింగ్ అండ్ ఈవినింగ్ బిఫోర్ ఫుడ్ చేయండి దీనితో పాటు నేను మూడు మంత్రాలు చెప్తాను ఈ మంత్రాలు కూడా మీరు చేయండి మస్తు పని చేస్తుంది నిజమండి నేను చాలా మంది చెప్పాను మంత్రాలు చింతకాయలు అంటే రాలతాయి నమ్మితే సొమ్ము నమ్మకపోతే దుమ్ము వాడు చూడండి ఫస్ట్ ఓం అచ్చుతాయ నమ ఓం అనంతాయ నమ ఓం గోవిందాయ నమ ఓం అచ్చుతాయ నమ ఓం అనంతాయ నమ ఓం గోవిందాయ నమ ఈ చాలా మంది మంత్ర బీజాక్షరాలు ఉచ్చరిస్తూ ఉంటారు ఈ బీజాక్షరాలను రో దీనిని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించాలి మూడు కలిపారు అనుకోండి ఓ మనంతా అయ్యమా ఓ మన అచ్చుతాయినమా ఓ గోవింద ఒకటి కౌంట్ అవుతుంది ఇలా వన్ నాట్ ఎయిట్ టైమ్స్ మీరు కానీ చేస్తే జ్వరం వచ్చినప్పుడు ఓపిక ఉండదు బెడ్ మీద పడుకొని పడుకొని చేయండి చిన్న చిన్నగా అయినా చేయండి మీరు తొందరగా కోలుకుంటారు జ్వరం నుంచి బయటపడతారు ఆరోగ్యవంతలుగా హ్యాపీగా మీరు ఉండగలుగుతారు మీరు తయారు చేసుకొని వాడిన తర్వాత దయచేసి ఆరోగ్యమస్త ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ బంధువులందరికీ కూడా షేర్ చేసి ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను మీ అశోక్